బకాయిలు బాకీ. గత ప్రభుత్వంలో కోట్ల రూపాయల బోధనా రుసుములు, ఉపకార వేతనాలు చెల్లించట్లేదని కాంగ్రెస్కు ఓటు వేయండి, మూడు సంవత్సరాల బకాయిలు ఒకేసారి తీరుస్తామని కాంగ్రెస్ నేతలు హామీ ఇచ్చారు. విద్యాశాఖని ఆరు నుంచి పదిహేను శాతానికి బడ్జెట్ పెంచుతామంటూ హామీ ఇచ్చారు. తీరా ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్నా పాత బకాయిలు ఊసేలేదు. ప్రకటించిన హామీ ఏమైంది? ఇదంతా ఓట్ల కోసం నాటకమేనా? కాలేజీ స్కాలర్షిప్లు విడుదల చేయక విద్యార్థుల చదువులకు ఆటంకంగా మారాయి. తమ సమస్యలను పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న అన్ని రకాల బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వివిధ సంఘాల విద్యార్థి నాయకులు, నిరుద్యోగులు సోమవారం సచివాలయం ముట్టడికి ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసులు సచివాలయం చుట్టూ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అటువైపు వెళ్లే దారులన్నీ మూసివేశారు. అయినప్పటికీ పలువురు విద్యార్థుల నాయకులు సచివాలయం పరిసరాల్లోకి చేరుకున్నారు. బీఆర్కే భవన్ నుంచి ఏఐఎస్ఎఫ్ కు చెందిన విద్యార్థులు తెలుగు తల్లి కూడలికి చేరుకోగానే పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ డిమాండ్లపై నినదిస్తూ ప్లకార్డులు, బ్యానర్లు ప్రదర్శించారు. ఈ క్రమంలో కొంతమంది విద్యార్థి సంఘాల నేతలు మాట్లాడుతూ బోధనా రుసుము బకాయిలు చెల్లించకపోవడంతో కళాశాల యాజమాన్యాలు ధ్రువపత్రాలు ఇవ్వడం లేదని, వారి తల్లిదండ్రులు తమ బిడ్డల కోసం అప్పులు చేసి ఫీజులు చెల్లించే పరిస్థితికి వచ్చిందన్నారు. పేద మధ్యతరగతి కుటుంబ విద్యార్థులు చదువుకునే పరిస్థితి రాష్ట్రంలో లేదని, విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నారని, కేసీఆర్ ప్రభుత్వం బోధనా రుసుములు చెల్లించని కారణంగానే ఎన్నికల్లో ఓడించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బకాయిలు చెల్లిస్తుందని ఎన్నికలకు ముందు చెప్పి తీరా ఓట్లు వేయించుకుని మోసగాళ్లలాగా ప్రవర్తించడం సరికాదన్నారు. విద్యార్థులు ఏ తప్పు చేశారని ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నారు. విద్యార్థులు వారి సర్టిఫికెట్లు పొందలేక పై చదువులకు, ఉద్యోగాలకు వెళ్లలేకపోతున్నారు. కెరీర్లో ఒక సంవత్సరం గ్యాప్ వచ్చినా ఉద్యోగ ఇంటర్వ్యూలో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాలేజీ విద్యార్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తోంది అంటూ విద్యార్థి సంఘాల నాయకులు ధ్వజమెత్తారు. ఇదిలా ఉంటే మరోవైపు డిఎస్సి గ్రూప్ టూ వాయిదా వేయాలంటూ ఓయూ విద్యార్థి సంఘాల నేతలు సచివాలయం ముట్టడికి ప్రయత్నిస్తున్నారని పోలీసులు ఓయూ హాస్టల్లోకి వెళ్లి విద్యార్థి నాయకులను అదుపులోకి తీసుకున్నారు. ఇటు చిక్కడపల్లి నిరుద్యోగుల కేంద్ర గ్రంథాలయం ఆవరణలో ధర్నాకు, నిరసనలకు దిగారు. ఈ క్రమంలో పోలీసులు రావడంతో నిరుద్యోగులు లోపలికి వెళ్లి ఇనుప గ్రిల్స్ మూసివేశారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. అనంతరం కొంతమంది విద్యార్థులు పోలీసులను అరెస్ట్ చేశారు.